క్యారెట్ని ఏ విధంగా తింటాను నేను. వీటిని బయట విడిచి పెడదాం ఇవాళ కొంచెం. తీయో, చెవులు పట్టుకోవాలి, రెండు చెవులు పట్టుకోవాలి. ఏం భయపడకు. అట్లా పట్టుకో, పైన పట్టుకో. అట్లా పట్టుకోవద్దు వాడిది. బయట విడిచి పెడితే ఇదైతే ఇక్కడ వచ్చి తింటుంది. మళ్ళీ ఒకటేమో అక్కడ ఆడుకుంటుంది మా స్లాబ్ మీద. ఇంకోటి అటు ఉంది. అంటే వాడికి ఫ్రీడమ్ దొరికినాయి కదా. ఇంకోటి నాకు కాల్ చిన్న రే ఎటు అటు ఎట్లకు పట్టుకోకు, వాటిని పట్టుకోకు, ఇడిచిపెట్టు వాడిని, ఫ్రీగా ఉండని. నువ్వు సైలెంట్గా ఉండు అంతే. ఎడున్నాయిరా? నువ్వేమనద్దు, అవే ఆడుకుంటాయి. ఇంకా ఇదేమో ఇక్కడ. నీ కవర్లు తింటావేంట్రా నువ్వు? ఆగా ఆగా, సపరేట్ సపరేట్. అన్నీ ఫ్రీగా వదిలిపెడదామని కాసేపు ఒక గంట సేపు బయటికి విడిచిపెట్టిన.
అది అక్కడ ఉంటుంది.
ఏమనుకో ఏమనుకో ఏమనుకో, భయపెట్టేయకు వాటిని. మా మహాకైతే సంబరం అవుతుంది వీటితో ఆడుకోవడం. ఇది గోక్కుంటుంది చూసారా, ఎట్లా గోక్కుంటుందో.
<laughs> దాని చెవి మాత్రం ఒకటి కిందికి ఒకటి పైకి ఉంటుంది.
నాన్న, ఇట్లా వస్తే వాళ్ళు వస్తారు. ఎగిరి నాన్న, ఎగిరి వాళ్ళే వస్తారు.
ఇంకోటి ఇక్కడ. రావట్లా. వస్తానే అది వచ్చిందా నీ దగ్గరికి? అది క్యాబేజ్, అది వాటర్ మిలాన్ తింటుంది అది చిన్న కుందేలు. Small rabbit is eating. ఇంకో స్మాల్ రాబిట్. ఇదే కొంచెం డల్గా ఉందని చెప్పింది నేను. ఇది నువ్వులే అక్కడ నుంచి లేకు. అది అటు ఉన్నది, అగో వస్తుందిలే. నువ్వు ముట్టకు రా వాటిని.
ఏం క్యాబేజీ? నాన్న, క్యాబేజీ ఇద్దా?
చెప్పకుండా ఆడుంది క్యాబేజ్. క్యాబేజ్ ఉంది, అది కాదు, ఉంది ఉంది ఆల్రెడీ ఉంది.
ఎవరుంది?
అటు ఉంది, తినని వాటిని. వాడి దగ్గరికి వెళ్తే తినే మళ్ళా. నువ్వేమనకు వాటిని, నువ్వు బయట కాదు ఎటైనా పోనీ, కాసేపు ఆడుకొని రా. ఇదేంది ఇంకా సీకు? ఏ ఇంకా సీకులు ఉంటాయండి సీకు. అరే ఇంకా సీకులు నోట్లో పెట్టుకుంటాయండి.
వాళ్ళకి చేసేటారా? అవి ఏంటి ఇంత మంచి తింటున్నారు లేక వాళ్ళు.
అంతా అవును చూసారన్నా, వాటర్ మిలాన్ అనేది చాలా పెద్ద దేశం కదా, గుర్తుందా? వాటర్ పోస్తా అని నిన్నటి వీడియో చూసిన వాళ్ళకి ఐడియా వస్తుంది. అది అదే సైజు ఇంకో గింతంత అయింది చూసారా? అంటే అది అంతగానో తినేసిపోయినాయి. ఈవెన్ డొప్ప కూడా తింటానే అన్నట్టు అవి. ఇప్పుడు ఇది అంతా క్లీన్ చేసి మళ్ళీ ఫ్రెష్గా వీటిని అందులో వేసేద్దాం. ఒక 5 మినిట్స్ ఆడుకున్నాక వీటిని ఇట్లా లేరు క్లీన్ చేయాలి అంతగా. రిటర్న్ లేదా దొరుకుతా.
నన్ను జిట్టుకున్నారు.
ఏది లేదు. ర్యాబిటా? ఇంకో నా దగ్గర ఒకటి ఉంది. 1 2, ఇంకొకటి దాని పక్కన ఉంది 3, ఇంకొకటి ఇక్కడ లేదా? నువ్వు చూస్తున్నావు కదా అప్పటి నుండి. 3 4 ఉండాలిగా. ఎక్కడ? నా దగ్గరనే ఉందా? మరి లేదు లేదంటావు నువ్వు. ఇలా పట్టుకోండి, బొక్కలు ఇరుగుతాయి వాడి.
వాళ్ళ బొక్కల కింద ఉన్నాయి.
నీ ఎనుకుంది నీరా, పట్టుకుంటావా?
నాన్న
చిన్న
ఎటుంది?
ఏడుంది పట్టుకో.
గాడుంది.
ఎటు వెళ్తానే? ఆగు, సపరేట్గా ఉంటుంది, పట్టుకుంటానులే. ఏదో ఒక్కదాని మీద ఫోకస్ చేయండి. నువ్వు అటు నుంచి వెళ్ళు, చెల్లి ఇటు నుంచి వస్తుంది. అవి ఇక్కడ. అరే నీరా, నువ్వు బస్త కాడ ఉన్నాయి. నువ్వు అటు వెళ్ళు. అరే ఒక రిటర్న్ ఉండండి. ఇప్పుడు పట్టుకో ఇక.
ప్లాన్ ఫెయిల్ అయిపోయింది.
ప్లాన్ ఫెయిల్ అయింది.
షార్ట్ కట్ లో పోయిందా?
ఇట్రా ఇట్రా, నేను పట్టుకుంటే రా ఒకసారి ఇట్రా. అప్పటి నుంచి నేను దీన్ని పట్టుకోవాలి ఇక. నీరా నువ్వు అటు నుంచి రాపో, నేను ఇటు నుంచి వస్తా. అక్కడ ఉండు, అటు ఉండు. అక్కడే ఉంది బస్సు అవతల. చిన్న ఇట్రామ్మా బుజ్జికన్నా, దాదా దర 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 అటుండు నువ్వు. దామ్మా అడుండు, చేయి పెడితే అది రాదు అటు అంతే. ఓమ్మా the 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 the. ఆడేమైంది? పట్టుకున్నావా?
ఇట్లా పట్టుకు.
ఆగా ఏంట్రా, ఆగాగు, ఇది తీసుకెళ్ళితే అదే ఉంటుంది. దర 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 దర.
చెప్పులు
దొరికిందా?
ఆట వచ్చింది, అది వచ్చింది. సూపర్ మెడికేషన్.
అమ్మయ్యా, ఫైనల్గా 4 దొరికేసినాయి. చూసినావా, భయపడుతున్నాయి, ఆరామ్సే లేవు అవి. తీసుకుందాంలే, ఒక్కొక్కటి లోపల వేద్దాంలే.
గిన్నె పెట్టి వాళ్ళు వేసుకో.
ఒక్కొక్కటి తీసి లోపల వేయండి. ఇక. నెమ్మదిగా కింద వేయాలి. చెవులు పట్టుకో, పట్టు, గట్టి పట్టుకో. కిందే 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 నెమ్మదిగా పెట్టాలి. ఇంకొకటి తీసుకో. కింద వేసి నెమ్మదిగా వేయాలి. Very good.
ఇంకోటి.
రెండు చేతులు మంచిగా పట్టుకో.
ఏ గిట్టు పట్టుకుంటా ఇట్లా ఇట్లా గిట్ల. ఓయ్ నాకు ఏమెత్తాంది. దీని తోలు పట్టుకోవాలా?
పట్టుకో. అట్లనే కింద మెల్లగా దించాలి, ఓకేనా? జుట్టు పట్టుకోవద్దు, ఓన్లీ జుట్టే పట్టుకుంటున్నాను, తోలు పట్టుకోవాలి గట్టిగా.
తోలు కూడా పట్టుకుంటున్నా. ఇగో దీని తోలు కూడా ఉంది. ఏ లేపాకు ఏ దానికి నొత్తు
కిందే కింది కింది.
అంతే.
ఓకేనా, అయిపోయినాయా?
క్యాబేజీ.
నాకు అప్పుడు ఎట్లా అయినాయి రెండు అనిపిస్తుంది.
చిన్న క్యాబేజీ ఏదే?
అదే తెలియట్లేరా.
క్యాబేజీ ఏది?
అప్పుడు రాత్రికి పెట్టో అయినాయి, మేము ఎత్తుకున్నాం.
క్యాబేజీ అంటున్నా. క్యాబేజీ నానా?
ఏమో క్యారెట్ ఉంది కదా, క్యారెట్ తీసుకొచ్చి పెట్టేదిలే వాటికి.
ఇక్కడ ఒక చిన్న
ఆ క్యారెట్ అద్దులే అయిపోయింది కదా క్యారెట్ ముక్క.
నేను అప్పుడే
నీరా వాటర్ తీసుకురా పోరా ఇందులో. అక్క ఇప్పటికీ 2-3 టైమ్స్ వెళ్ళింది కదా.
మేము తీసుకున్నాం.
నువ్వే కదా వాడి వాటర్ పోతావు పాపం. అయ్యా పట్టుకోమన్నా కాదు నేను వచ్చి.
పాపం తగిలింది. పిసలేసిందా? అది దెబ్బ అప్పుడే తగిలింది, మీకు ఇద్దరు తగిలింది.
ఓ వాటర్ తెపో ఇప్పటికైనా ఇక. దెబ్బ నువ్వే దాకా ఇచ్చినావు కదా.
నువ్వే నువ్వు అది నన్ను తీసుకొస్తే
ఓ వాటర్, అరే వాటర్ తీసుకురావడానికి నువ్వు
నేను తీసుకురా.
అంటే వాటర్ ఎవరు తీసుకురారు, డబ్బాడు పెడతారు అంతేగా.
నేనేం తీసుకొచ్చిన? నేను ఎప్పుడు
నిరా నువ్వే తీసుకురా. మహా పాప నిన్ను తీసుకొచ్చింది, చెప్పులు తీసుకొచ్చింది నీకు.
నాన్న ఏడుస్తుంది.
ఏడుస్తుందా? ఏం చేస్తుంది?
ఏడుస్తుంది.
ఏ ఏ రాబిట్ ఏడుస్తుందా?
ఏడుస్తున్నట్టే ఉంది.
అమ్మా నిరా దెబ్బ బాగా కొట్టినావా నువ్వా?
నువ్వే తలిగించినావు కదా.
నిజంగా ఏడుస్తున్నాను అది.
నిజంగానే ఏడుస్తుందా? భయపడిపోయిందిరా.
అందుకే ఏడుస్తుంది.
సో ఫైనల్గా వేట ముగిసింది. వీటికి క్యారెట్, క్యాబేజ్, మళ్ళీ వాటర్ మిలాన్. నీరా మొత్తం వాటికి ఏదో క్యారెట్ తినిపించాలని దానికి ట్రై చేస్తుంది. ఈ రెండైతే బాగా తింటున్నాయి, పర్లేదు. అది తింటుంది. మేబీ దీనికే కావచ్చు దెబ్బ తాకింది. లేనా అదే వస్తుందిలే. నీరా అది తినట్లేదని నీరా దాన్ని ఏం చేస్తుందా అని చూస్తుంది. ఓమా కూల్.